రెండు వేల ఇరవై ఐదు నాగపంచమి ఎప్పుడు, దాని విశిష్టత ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం. భారతీయ సంస్కృతిలో పండుగలకు, ఆచారాలకు విశిష్టమైన ప్రాధాన్యత ఉంది. ప్రతి పండుగ వెనుక ఒక గొప్ప చరిత్ర, ఒక నమ్మకం, ఒక సందేశం ఉన్నాయి. అలాంటి పండుగల్లో ఒకటి నాగపంచమి. శ్రావణ మాసంలో శుక్లపక్షం పంచమి తిథి నాడు జరుపుకునే ఈ పండుగ సర్పదేవతల పట్ల మనకున్న అపారమైన భక్తి, గౌరవాన్ని తెలియజేస్తుంది. ప్రకృతితో మమేకమైన జీవనాన్ని మన పూర్వీకులు పాములను దైవ స్వరూపంగా కొలిచి వాటిని రక్షించాలని పండుగ ద్వారా చాటి చెప్పారు. నాగపంచమి కేవలం పాములను పూజించడం మాత్రమే కాదు, పర్యావరణ పరిరక్షణ, జీవనానికి మనం ఇచ్చే గౌరవం కూడా. నాగపంచమి రెండు వేల ఇరవై ఐదు పండుగ ఎప్పుడు వచ్చింది? పూజకు సరైన సమయం ఏది?
ఇప్పుడు తెలుసుకుందాం. పండుగ వివరాలు, తేదీ, సమయం. నాగపంచమి రెండు వేల ఇరవై ఐదు తేదీ జూలై ఇరవై తొమ్మిది మంగళవారం నాడు వచ్చింది. శుభముహూర్తం ఉదయం ఐదు గంటల నలభై ఒక గంటల నుంచి ఎనిమిది గంటల ఇరవై రెండు గంటల వరకు ఉంది. పూజకు సమయం వ్యవధి సుమారు రెండు గంటల నలభై మూడు నిమిషాలు ఉంది. ఈ సమయంలో నాగదేవతలు, ముఖ్యంగా సుబ్రహ్మణ్య స్వామిని పూజించడం వల్ల విశేషమైన ఫలితాలు లభిస్తాయి. పంచాంగం ప్రకారం శ్రవణ మాసం శుక్లపక్షం పంచమి తిథి సరిగ్గా ఈ రోజే వస్తుంది. కాబట్టి ఈ రోజున పూజ నిర్వహించడం ఉత్తమ ఫలితం. నాగపంచమి కథలు మరియు పౌరాణిక కథలు ప్రస్తావన. నాగపంచమి ప్రాముఖ్యత అనేక పురాణాల కథల్లో ముడిపడి ఉంది. కొన్ని ముఖ్యమైన కథలు ఇక్కడ ఉన్నాయి. మానసాదేవి కథ. పాముల దేవతగా పూజలందుకునే మానసాదేవి కథ నాగపంచమి ప్రాముఖ్యత తెలుపుతుంది. ఆమెను భక్తితో పూజించడం ద్వారా విష ప్రభావాల నుంచి రక్షణ పొందవచ్చని, కష్టాలు తొలగిపోతాయని భక్తుల విశ్వాసం. మహాభారతంలోని
జనమేజయుడు చెప్పిన సర్పయాగంలో లక్షల పాములు అగ్నిహోత్రాలవుతుండగా ఆస్తికుడు జోక్యం చేసుకుని వాటిని రక్షించిన ఘట్టం నాగపంచమి రోజునే ముగుస్తుందని చెబుతారు. ఈ కథనం నాగదేవతల పాత్రను, వాటిని రక్షించుకోవాల్సిన అవసరాన్ని నొక్కి చెబుతుంది. కృష్ణుడు మరియు కాళీయుని కథ. శ్రీకృష్ణుడు కాళింది నదిలోని కాళీయుని పడగలపై నాట్యమాడి లోకాన్ని రక్షించిన ఘటనను కూడా నాగపంచమి నాడు స్మరించుకుంటారు. ఇది చెడుపై మంచి సాధించిన విజయాన్ని సూచిస్తుంది. పౌరాణిక ప్రస్తావనలు నాగదేవతలకు భారతీయ సంస్కృతిలో ఉన్న అత్యంత కీలక స్థానం స్పష్టం చేస్తాయి. నాగపంచమి పూజా విధానం. నాగపంచమి రోజు నాగదేవతలను పూజించడం వల్ల ఆయు, ఆరోగ్యం, కుటుంబ సౌఖ్యం కలుగుతాయని నమ్మకం. పూజా విధానం ఇక్కడ వివరాలు చూద్దాం. ఉపవాసం. పండుగ రోజు ఉదయాన్నే స్నానం ఆచరించి శుచిగా ఉండాలి. చాలా మంది భక్తులు ఈ రోజు ఉపవాసం పాటిస్తారు. పూజా సామాగ్రి స్వీకరించడం. పాము పుట్ట లేదా నాగదేవతల విగ్రహాలు మట్టి లేదా వెండి, ఆవు పాలతో తేనె అభిషేకం, పసుపు, కుంకుమ, గంధం, పూలు, ముఖ్యంగా మల్లెలు, చామంతి, అగరొత్తి దీపాలు, శనగలు, బెల్లం నైవేద్యం కోసం నాగపడగలు కొన్ని ప్రాంతాల్లో. పూజ ప్రారంభం. పూజా స్థలాన్ని శుభ్రం చేసి ముగ్గులు వేయండి. పాము పుట్ట లేదా నాగదేవత విగ్రహాలు ప్రతిష్ఠ చేసుకుంది. పసుపు, కుంకుమ, గంధంతో బొట్టు పెట్టి పూలతో అలంకరించండి. దీపారాధన చేసి అగరత్తులు వెలిగించి తేనె, నెయ్యితో అభిషేకం చేయండి. తర్వాత శనగలు, బెల్లం, పండు వంటివి నైవేద్యం సమర్పించండి. నాగగాయత్రి మంత్రం, నాగ అష్టోత్తరం లేదా ఇతర పవిత్ర శ్లోకాలు పఠించండి. హారతి చివరిగా హారతి ఇచ్చి పూజను ముగించండి.
కుటుంబ సభ్యులు పంచుకోండి. ప్రాంతాల్లో సుబ్రహ్మణ్య స్వామి ఆలయాన్ని సందర్శించి ప్రత్యేక పూజలు నిర్వహించుకుంటారు. నాగదేవతల పేర్లు మరియు కలిగే ఫలితాలు. హిందూ ధర్మంలో అనేక నాగదేవతలు ఉన్నారు. వాటిని పూజించడం వల్ల కలిగే ప్రయోజనాలు నమ్ముతారు. నాగదేవతల పేర్లు, ప్రత్యేక నైవేద్యాలు, కలిగే ఫలితాలు. అనంత శేషనాగు పాలు, పండ్లు, ఆరోగ్యం, దీర్ఘాయువు. వాసుకి పాలు, గుడ్లు, సంపద, ఐశ్వర్యం. తక్షకుడు ఆకులు, పండ్లు, శత్రువుల నుండి రక్షణ. కర్కోటకుడు నెయ్యి, బెల్లం, ప్రమాదాల నుంచి రక్షణ. పద్మనాభుడు పూలు, కుంకుమ, జ్ఞానం, శాంతి. లింగుడు పాలు, శనగలు, సర్పదోష నివారణ. ఈ నాగదేవతల ఆశీస్సులతో కుటుంబంలో శాంతి, క్షేమం, సంతాన ప్రాప్తి వంటివి కలుగుతాయని భక్తుల విశ్వాసం.